హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి, టమాటా పప్పు చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీ వేలో ఇంట్లోనే చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమని ఇంట్లో వాళ్ళు అడుగుతారు, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోండి. ముందుగా కందిపప్పుని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టి ఒక 2-3 సార్లు కడుక్కోండి. చూసారు కదండి. అలానే ఒక కుక్కర్ తీసుకొని దీంట్లో మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న కందిపప్పుని ఈ కుక్కర్లో వేసుకోండి. అలానే టమాటా పప్పు కాబట్టి మనం టమాటాలు పెద్ద సైజు టమాటాలు ఒక 3 కట్ చేసుకోండి. దీంట్లోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. అంటే ఈ టమాటా పప్పులో పచ్చిమిర్చి వేస్తేనే టేస్ట్ చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అందులో 2 పండిన మిరపకాయలు ఉంటాయండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడ్డానికి కూడా కర్రీ కూడా చాలా బాగుంటుంది. అలాగే కాస్తంత చింతపండు, అలాగే కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు, దీంతో పాటు కాస్తంత పసుపు, అలాగే కొంచెం జీలకర్ర కూడా దీంట్లో యాడ్ చేసి, అంటే మనకు తగినన్ని వాటర్ పోసుకొని మూత పెట్టుకోండి. చూసారు కదండి, అంటే ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కూడా కొట్టండి. చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే వేడి వేడి రైస్లో కానీ, పూరీలో కానీ, చపాతీలో కానీ, మనం దేంట్లో తిన్నా కూడా ఈ కర్రీ అంటే ఈ పప్పు చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా 3 విజిల్స్ అయినాక మూత తీసుకొని ఒకసారి కలుపుకోండి. అంటే పప్పు కుక్ అయిందో లేదో చూసుకోండి. చాలామంది కుక్ కాకముందే మళ్ళీ మూత పెట్టేస్తుంటారు కదా, అందుకే ఒకసారి కింది వరకు కలుపుకొని చూసుకోండి. దీంట్లో తగినంత సాల్ట్, కాస్తంత కరివేపాకు, దీంతోపాటు కాస్తంత కొత్తిమీర కూడా దీంట్లో యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకోండి. అంటే కొంతమందికి మెత్తగా ఉంటే ఇష్టం, కొంతమందికి కాస్తంత పలుకులా ఉంటే ఇష్టం కదండి. అంటే మీకు టేస్ట్ని బట్టి మీకు ఎలా ఉండాలనుకుంటున్నారో దాన్ని బట్టి రుబ్బుకోండి. చూసారు కదండి, చాలా అంటే చాలా ఈజీ అండి. ఇలా పప్పు చేస్తే పిల్లలు మాత్రం అడిగి అడిగి మరీ లొట్టలు వేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, నేను మాత్రం ఇలా రుబ్బుకున్న, మీ ఇష్టం.
అలాగే పోపు కోసం స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాస్తంత హీట్ కాగానే ఎల్లిపాయలు అలాగే ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకోండి. అంటే పోపులో ఉల్లిగడ్డ ముక్కలు వేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎండుమిర్చి వేసుకోండి. అంటే నా దగ్గర ఎండుమిర్చి లేదు కాబట్టి కాస్తంత పండిన మిర్చి వేసుకున్నాను. అలాగే పోపు కాస్తంత, అంటే పోపు గింజలు అన్నీ మిక్స్ చేసి ఉంటాయి కదండి, అవి కాస్తంత ఎక్కువగానే వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అందులో కాస్తంత జీలకర్ర ఎక్కువగా ఉండేలా చేసుకోండి. దీని తర్వాత కాస్తంత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకోగా కాస్తంత జాగ్రత్తగా వేసుకోండి, ఎవరైనా ఎప్పుడైనా ఏ కర్రీలో వేసేటప్పుడైనా. చూసారు కదండి. దీని తర్వాత మనము ముందుగానే ఉడికించి పెట్టుకున్న పప్పు మొత్తం కొద్ది కొద్దిగా ఈ ఆయిల్లో వేసుకున్నారంటే, అంటే ఈ పోపులో వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది పోపు వేసిన తర్వాత డైరెక్ట్ పప్పులు వేస్తారు కదండి, అలా కాకుండా ఇలా ఆయిల్లో పప్పు వేసి ఒక 3 నుంచి 4 నిమిషాలు సిమ్లో పెట్టి కుక్ చేసుకున్నారంటే టేస్ట్ ఇంకింత పెరుగుద్ది. ఒకసారి ట్రై చేయండి మీరు. చూసారు కదండి, చూడడానికి ఎంత బాగుందో టమాటా పప్పు, చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో ఇంకాస్తంత కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకున్నారంటే కర్రీ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.